ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ పన్నెండవ తారీఖు బుధవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే I C I C I bank, Infosys, H D F C bank, Wipro, doctor Reddy's labs అన్నీ కూడా చక్కగా పాజిటివ్గా క్లోజ్ అయినాయి. మొత్తం మీద ఏడీఆర్స్ నుంచి పాజిటివ్ సెంటిమెంట్ అనేది ఇండికేట్ చేస్తూ ఉంది. ఇండియాకి సంబంధించిన సెక్టార్స్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే P S U bank, realty, financial services అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా Nifty I T, auto, infrastructure, India consumption అనేది టాప్ గెయినర్స్గా నిలబడ్డాయి. మొత్తం మీద సిక్స్టీ పర్సెంట్ పైన ఇండియన్ సెక్టార్స్ పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది పరిశీలన చేసినట్టయితే ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ విక్స్ అనేది తగ్గింది. యూఎస్ మార్కెట్స్లో వోలటాలిటీ తగ్గుతుందని చెప్పేసి విక్స్ చెప్తుంది. China A fifty futures, London, U S markets, Europe, Nikkei, Asia market, Japan and Russia, German, Hong Kong, France, South Korea అన్నీ కూడా చక్కగా పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతున్నాయి. మొత్తం మీద గ్లోబల్గా మార్కెట్స్ అయితే బుల్లిష్ సెంటిమెంట్ అనేది ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే ఇంటెల్, క్యాటర్పిల్లర్, సిస్కో అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. బట్ క్లోజ్ అయిన విధానంలో అయితే just one and half percent లోపు నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఇక టాప్ గెయినర్స్లో మెర్క్ అండ్ కో, ఏమ్జెన్, నైక్ అనేది కనిపిస్తుంది. అఫ్కోర్స్ జాన్సన్ అండ్ జాన్సన్ ఇవన్నీ కూడా మోర్ దాన్ త్రీ పర్సెంట్ బుల్లిష్గా అయితే క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద యుఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో స్ట్రెంగ్త్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ని పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు వచ్చేసరికి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి టెన్ ఇయర్ నోట్ ఆక్షన్, అంటే వీళ్ళు బాండ్స్ అనేది రిలీజ్ చేస్తారు. దానికి సంబంధించిన వడ్డీ రేటు లేదా కూపాన్ రేట్ అంటాం, అది ఎంత అనేది రిలీజ్ అవుతుంది. సో ఇది ఇంపార్టెంట్ డేటా, బాండ్ మార్కెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఆర్బీఐ ఆక్షన్ అనేది జరిగింది. ఇది ఇంపాక్ట్ అనేది తక్కువ. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం నాలుగు గంటలకి ఇన్ఫ్లేషన్ రేట్ అనేది రిలీజ్ అవుతుంది. సో ప్రీవియస్గా వన్ పాయింట్ ఫైవ్ ఫోర్ ఉండేది, ఈసారి ఇన్ఫ్లేషన్ రేట్ తగ్గుతుందని చెప్పేసి అందరు కూడా ఫోర్కాస్ట్ అయితే చేయటం జరుగుతుంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. సాయంత్రం ఐదు గంటలకి M three money supply data అనేది కూడా రిలీజ్ అవుతుంది. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్. నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన స్టాక్ ఫ్యూచర్స్ అనేది పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. సో దానికి గల కారణం ఏంటంటే గవర్నమెంట్ షట్ డౌన్ అనేది రీ అయిపోయి రీఓపెన్ అవుతుంది అని చెప్పేసి అందరూ కూడా ఎక్స్పెక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఇండివిజువల్ స్టాక్స్లో ఏఎండి వచ్చేసరికి సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం అనేది జరిగింది. ఎందుకంటే ట్వంటీ థర్టీ కల్లా వీళ్ళ యొక్క రెవెన్యూ అనేది డబుల్ అవుతుందని చెప్పేసి ఫోర్కాస్ట్ అయితే చేశారు. సో ప్రస్తుతానికి యూఎస్ మార్కెట్స్లో ఒక బుల్లిష్ మూమెంటం అనేది కనిపిస్తూ ఉంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఈరోజు కొన్ని కంపెనీలు రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తూ ఉన్నాయి.
Ashok Leyland, Asian Paint, H A L, I G L, I R C T C, Naukri, Prestige, Tata Steel అనేది. ఒకవేళ మార్కెట్ అవర్స్లో కనుక రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసిందంటే ఈ యొక్క కంపెనీల్లో సిగ్నిఫికెంట్ వోలటాలిటీ ఉండే అవకాశం ఉంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో market wide position limit cross అయిన వాటిలో సెయిల్ అనేది ఉంది. ఇది బ్యాన్ లిస్ట్లో ఉంది అంటాం. దీంట్లో మనం ఫ్రెష్గా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ కాంట్రాక్ట్ అయితే బై లేదా సెల్ అనేది చేయకూడదు. క్యాష్ మార్కెట్లో మనం బై సెల్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర ఆల్రెడీ పొజిషన్స్ ఉంటే కావాలంటే హోల్డ్ చేయొచ్చు, లేదంటే వాటిని ఎగ్జిట్ కూడా అవ్వచ్చు. Probably Bandhan bank, Samman capital అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ప్రాబబిలిటీ అయితే కనిపిస్తూ ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే IndusInd bank, B E L, B P C L, M and M, Adani ports, Tata Motors అనేది నిన్నటి రోజున టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా Bajaj finance, Britannia, Bajaj Finserv, Apollo hospitals అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. ఫ్యూచర్స్లో ఉన్న స్టాక్స్లో ఏ విధంగా బిల్డప్ అనేది జరుగుతుంది అనేది మనం పరిశీలన చేసినట్టయితే long side fifty three percent, short side thirty percent. So participants ఏంటంటే కొద్దిగా బుల్లిష్గా ఉంటుంది మార్కెట్ రానున్న రోజుల్లో అని చెప్పేసి లాంగ్ పొజిషన్స్ తీసుకున్నారని చెప్పేసి దీని అర్థం. నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున హ్యామర్ అనేది ఫామ్ అయితే అయింది బోటంలో. ఇక based on the price open interest interpretation అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతం లాంగ్ బిల్డప్ అనేది చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ ఇక్కడి నుంచి కూడా కొద్దిగా పైకి వెళ్తుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ స్టిల్ ఇండెక్స్ ఫీచర్స్లో బ్యారిష్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు. స్టాక్స్లో కొద్దిగా సేల్ అనేది చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక ప్రొపరైటరీ వచ్చేసరికి స్టాక్ ఫీచర్స్లో కొద్దిగా బులిష్గా ఉన్నారు. Client index futures, stock futures రెండింటి ద్వారా బులిష్గా ఉన్నారు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బులిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బ్యారిష్గా ఉన్నారు, స్టాక్స్లో కొద్దిగా బులిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ ఎనిమిది వందల మూడు కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ అయితే చేసినట్టు తెలుస్తూ ఉంది. డిఐఎస్ రెండు వేల నూట ఎనభై ఎనిమిది కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ స్టిల్ ఏంటంటే సేల్ అనేది చేస్తూ మార్కెట్ని డ్రాగ్ చేస్తూ ఉండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున one point five four percent అనేది ఇంక్రీజ్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ పెరిగిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి సో కొద్దిగా బులిష్గా ఉంది, ప్రస్తుతానికి కొద్దిగా పుల్ బ్యాక్ అనేది తీసుకుంటూ ఉంది. Dow Jones industrial average futures నిన్నటి రోజున సిగ్నిఫికెంట్ బులిష్ మారుబోజు క్యాండిల్ అనేది క్రియేట్ చేసింది. ఎనీహౌ ఈరోజు ఒక పదమూడు పాయింట్లు అయితే నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున కిందకు వచ్చింది, బట్ స్ట్రాంగ్గా బయర్స్ అనేవాళ్ళు పైకైతే మార్కెట్ని తీసుకెళ్లారు.
ప్రస్తుతం మనకు ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు, ఇంపార్టెంట్ సపోర్ట్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది. బ్యాంక్ నిఫ్టీలో ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఏడు, ఇమీడియట్గా ఉన్న సపోర్టు యాభై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది. సెన్సెక్స్లో ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ ఎనభై నాలుగు వేల రెండు వందల యాభై ఏడు, ఇమీడియట్గా ఉన్న సపోర్టు ఎనభై మూడు వేల నూట ఎనభై నాలుగు. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా బుల్లిష్గా క్లోజ్ అయింది. నిన్నటి రోజున ఇక్కడ క్లోజ్ అయింది, బట్ ఈరోజు హైలో ఓపెన్ అయింది. దీన్ని మనం గ్యాప్ అప్ అంటాం. ఎనీహౌ చాలా పెద్ద సర్ప్రైజ్ అనమాట, ఎందుకంటే నూట యాభై ఆరు పాయింట్లు ప్రస్తుతం మనం చూస్తున్నప్పుడు బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. నంబర్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు దగ్గర అప్రాక్సిమేట్గా గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచరు ఇరవై ఐదు వేల ఎనిమిది వందల పదకొండు దగ్గర క్లోజ్ అయింది. మొత్తం మీద ఒక వన్ సిక్స్టీ పాయింట్స్ పైన పాజిటివ్గా అయితే కనిపిస్తుంది. So based on the GIFT Nifty future మనం ఒక స్ట్రాంగ్ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష ఇరవై వేల ఆరు వందలు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. సిల్వర్లో ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఐదు వందల నాలుగు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష నలభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు ఇంపార్టెంట్ సపోర్టు. క్రూడ్ ఆయిల్లో ఐదు వేల ఐదు వందల తొంభై ఆరు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఐదు వేల రెండు వందల తొంభై అనేది ఇంపార్టెంట్ సపోర్టు. న్యాచురల్ గ్యాస్లో నాలుగు వందల ఎనిమిది అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, మూడు వందల ఎనభై రెండు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. బిట్ కాయిన్లో ఒక లక్ష ఏడు వేల రెండు వందల ఇరవై రెండు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష రెండు వేల రెండు వందల ఎనభై అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఈరోజు చాలా స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి. సో దానికి సంబంధించిన సమరీ అనేది నేను ఇక్కడ అప్డేట్ చేశాను. Tata Power అనేది తీసుకున్నట్టయితే స్ట్రాంగ్ క్యూ టూ రిజల్ట్స్ అనేది ఇచ్చింది. వీళ్ళ యొక్క ప్రాఫిట్ అనేది ఏకంగా ఫిఫ్టీ పర్సెంట్ పైన ఇంక్రీజ్ అయింది. రెవెన్యూ గ్రోత్ కూడా స్ట్రాంగ్గా ఉంది. అవుట్లుక్ వచ్చేసరికి మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక BSE విషయానికి వచ్చేసరికి ప్రాఫిట్ అనేది సిక్స్టీ వన్ పర్సెంట్ పెరిగింది. సో ప్రాబ్లీ మొమెంటం అనేది పాజిటివ్గా కంటిన్యూ అవడానికి ఆస్కారం ఉంది. జేబీ కెమికల్స్ విషయానికి వచ్చేసరికి ప్రాఫిట్ అనేది నైన్టీన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. స్టడీ పర్ఫార్మెన్స్ అనేది కనబరిచింది. ఇది కూడా మనం పాజిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక రైల్ వికాస్ నిగమ్ అనేది తీసుకున్నట్టయితే ప్రాఫిట్ అనేది ట్వంటీ పర్సెంట్ డ్రాప్ అయింది. మిక్స్డ్ రిజల్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రాబ్లీ మనం దీన్ని ఫ్లాట్ లేదా నెగిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. ఎనీహౌ ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క స్లైడ్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. టెలిగ్రామ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. ఒకవేళ జాయిన్ అవ్వకపోతే తప్పకుండా జాయిన్ అవ్వండి. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో బుల్లిష్ ఇండికేషన్ అనేది ఇస్తూ ఉన్నాయి. లోవర్ టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ బై అనేది ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. ఇక నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీలో కొద్దిగా న్యూట్రల్గా ఉంది. But lower time frame indicators ఏం చెప్తున్నాయంటే నిఫ్టీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి చెప్తూ ఉంది. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి మనకి హండ్రెడ్ పర్సెంట్ బుల్లిష్ సెంటిమెంట్ కనిపిస్తూ ఉంది.
ఇక గ్లోబల్గా మార్కెట్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఏ ఒక్క కంట్రీ కూడా ప్రస్తుతం ఇండెక్స్ అనేది నెగిటివ్లో అయితే లేదు. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి స్ట్రాంగ్ గ్యాప్ అప్ అనేది అడ్వైస్ చేస్తుంది. ప్రస్తుతం ఇండియన్ మార్కెట్స్లో బులిష్ సెంటిమెంట్ అనేది సంతరించుకుంటూ ఉంది. సో ఎవ్రీ డిప్లో కూడా మనం బయింగ్ ఆపర్చునిటీ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేస్తూ మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే కంటెంట్ అనేది గమనించండి. నచ్చిందనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.